బాగున్నావా? సో మనము మన లాస్ట్ వీడియో లోపల ఏం చేసామంటే యాజ్ పార్ట్ ఆఫ్ క్రడ్ మనము క్రియేట్ ఆపరేషన్ ఇంప్లిమెంట్ చేసాం. లైక్ క్లయింట్ నుంచి నేను డేటా పంపిస్తా యూజింగ్ post API. అది ఒక post API నుంచి డీబీలోకి వెళ్ళి సేవ్ అవుతుంది. ఆ సేవ్ అయిన ఎంటిటీని నేను క్లయింట్కి మళ్ళీ పంపిస్తున్నా. ఓకేనా? ఇప్పుడు ఒక్కసారి ఆ ఇంప్లిమెంటేషన్ చూపిస్తాను. దాంట్లో ఒక చిన్న డ్రాబ్యాక్ ఉంది, మనం దాని గురించి డిస్కస్ చేసి దాన్ని ఎట్లా, డ్రాబ్యాక్ అంటే ఒక యూజ్లెస్ కోడ్ ఉంది, దాన్ని మనం ఎట్లా ఓవర్కమ్ చేయాలి అని చెప్పి చూద్దాం. ఇది నా ఏపీఐ. ఓకేనా? ఇక్కడ నేను ఏం చేస్తున్నా, ఇన్పుట్ స్టూడెంట్ అని చెప్పి ఒక పోజో తీసుకుంటున్నా. ఓకేనా? ఇన్పుట్ స్టూడెంట్ పోజోని నేను ఏం చేస్తున్నా, దాని నుంచి ఇది నా ఎంటిటీ. ఓకేనా? స్టూడెంట్ అనేది నా ఎంటిటీ. ఆ ఇన్పుట్ స్టూడెంట్ ఇన్పుట్ నుంచి, ఇన్పుట్ పోజో నుంచి ఈ ఎంటిటీకి సెట్ చేస్తున్నా. ఓకేనా? ఈ ఎంటిటీ రిటర్న్ చేసినటువంటి దాన్ని, I mean ఈ రిపాజిటరీ సేవ్ ఉంది కదా, ఇది ఒక ఎంటిటీని రిటర్న్ చేస్తుంది కదా, దీన్ని నేను ఇంకొక పోజోలోకి కన్వర్ట్ చేస్తున్నా. అంటే ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే లిటరల్గా బీన్ టు బీన్ ఆపరేషన్స్ చేస్తున్నా. మీరు అబ్జర్వ్ చేస్తే బీన్ టు బీన్ అంటే ఇక్కడ ఏంటిది, ఎంటిటీ నుంచి డిటిఓ, డిటిఓ నుంచి ఎంటిటీ. మీరు ఎట్లా మాట్లాడుకున్నా గాడికే వస్తుంది మీనింగ్ అని. సో ఆ కన్వర్షన్ అనేది చేస్తున్నా. ఈ ఇక్కడ చూస్తే ఇక్కడ 26 నుంచి 29 వరకు 4 లైన్స్ ఆఫ్ కోడ్, ఇక్కడ 19 నుంచి 24 వరకు ఒక 5-6 లైన్స్ ఆఫ్ కోడ్. ఇదంతా కూడా ఏంటంటే బాయిలర్ ప్లేట్ కోడ్. ఈ entity to DTO, I mean bean to bean conversion అనేది ఒక దాంట్లో సెట్ చేయడం, ఇంకో దాంట్లో గెట్ చేయడం అనేది boiler plate code, which we can easily avoid it. మనం ఈజీగా అవాయిడ్ చేయొచ్చు. దానివల్ల ఏమవుతుందంటే నీకు లెస్ కోడ్ ఉంటుంది, లెస్ మెయింటెనెన్స్ ఉంటుంది, ఈజీ అండర్స్టాండింగ్ ఉంటుంది. ఓకేనా? దానికోసం అని చెప్పి మనకు ఒక లైబ్రరీ ఉంది friends, that is called mapstruct. Mapstruct is a open source Java library. అది ఏంటిది అంటే is a code generator that greatly simplifies the implementation of, ఈ line important, mapping between Java bean types. Java bean types మ్యాపింగ్స్ని ఇది ఈజీగా సింప్లిఫై చేస్తుంది. అది ఎంటైర్ థింగ్. ఓకేనా? సో ఈ మ్యాప్స్ట్రక్ట్ని ఎట్లా సెట్ చేయాలి అని చెప్పి ఫస్ట్ చూద్దాం, దాని తర్వాత మనం దాన్ని ఎట్లా వాడాలి అని చెప్పి చూద్దాం. ఓకేనా? సో ఇక్కడికి వెళ్ళినట్లయితే, డాక్యుమెంటేషన్లోకి వెళ్ళినట్లయితే ఈ వర్షన్ ఇచ్చాడు కదా, తీసుకుందాం ఫస్ట్. ఓకేనా? సో pom.xmlలోకి వెళ్దాం. Where is my pom.xml? Here is my pom.xml. So మీకు లాంబాక్ ఉంది కదా ఫ్రెండ్స్, మీ ప్రాజెక్ట్లో గిట్ట లాంబాక్ ఉంటే లాంబాక్ కింద మ్యాప్స్ట్రక్ట్ పెట్టడానికి చూడండి. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ లాంబాక్ డాట్ వర్షన్ అంట, ఇది ఒకటి పెట్టుకుంటా. నెక్స్ట్ మ్యాప్స్ట్రక్ట్ డాట్ వర్షన్ అంట.
డాట్ వర్షన్ అంట. ఓకే, ఇవి రెండు ఇక్కడ నా లాంబాక్ వర్షన్ వచ్చేసి ఇది కదా. సో ఇది కట్ చేసి ఇక్కడ పెట్టేసుకుంటా. అండ్ ఇక్కడ లాంబాక్ లోపల ఆ వేరియబుల్ని వాడతా. ఓకే, నెక్స్ట్ మ్యాప్స్ట్రక్ట్ కదా. మ్యాప్స్ట్రక్ట్ వచ్చేసి ఇక్కడ వర్షన్ వచ్చేసి ఎంత వర్షన్ వాడుతున్నావంటే 1, ఇది లేటెస్ట్ వర్షన్ బేసిక్గా. ఓకేనా, ఈ లేటెస్ట్ వర్షన్ని తీసుకెళ్ళేసి నా వేరియబుల్లో పెట్టుకొని ఆ వేరియబుల్ని ఇక్కడ యూస్ చేస్తా. Okay, so this is my latest version and here I'm going to use mapstruct version. Okay, so next ఏంటిది అంటే మనకు మ్యాప్స్ట్రక్ట్ లాంబాక్ ఉన్నప్పుడు లాంబాక్ ఏంటిది, it will generate setters and getters. దీనికోసం కూడా మన ఛానల్ లోపల ఒక సెపరేట్ వీడియో చేసా ఫ్రెండ్స్. ఈ ప్లేలిస్ట్ కనుక మీరు ఫాలో అయితే ఏ నుంచి జెడ్ వరకు అన్నీ ఉంటాయి, ఒక ఆర్డర్లో ఉంటాయి. సో దీంట్లో మనము లాంబాక్ గురించి సెటర్స్ అండ్ గెటర్స్ ఎట్లా జనరేట్ చేస్తారని చెప్పి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం మ్యాప్స్ట్రక్ట్ గురించి తెలుసుకుంటున్నాం. సో మీ ప్రాజెక్ట్లో కనుక లాంబాక్ ఉన్నట్లయితే మీరు ఏం చేయాలి అంటే ఈ ప్లగ్ఇన్ ఒకటి యాడ్ చేసుకోవాలి. ఓకే, ఈ ప్లగ్ఇన్స్ సెక్షన్లోకి వెళ్ళేసి ఇక్కడ ఒక ప్లగ్ఇన్ పెట్టేసుకుందాం. ఓకే, ఇక్కడ జావా వర్షన్ వచ్చేసి 1.8 అన్నాడు కదా, బట్ నేను ఏది వాడుతున్నా అంటే 21 అనుకుంటా. ఓకే, 21. సో ఇక్కడికి వచ్చేసి ఈ వర్షన్ని వేరియబుల్ ఉంది కదా నాకు ఎట్లాగో ఆ దాంతో రీప్లేస్ చేస్తా. Okay, Java version. Okay, next mapstruct processor అన్నాడు కదా, సో ఇది కూడా మ్యాప్స్ట్రక్ట్ వర్షన్. ఓకే, నెక్స్ట్ దీంట్లోనే నాకు లాంబాక్ కూడా ఉంది కదా ఫ్రెండ్స్. సో ఆ లాంబాక్ని ఫస్ట్ డిఫైన్ చేసుకుందాం ఇక్కడ. ఓకే, ఇక్కడ ఉంది కదా, సో సింపుల్గా వెళ్ళేసి ఇక్కడ పార్ట్ అని చెప్పి ఇంకోటి పెట్టేసుకుందాం. దీంట్లోపల నాకు లాంబాక్ పెట్టుకుందాం. ఈ లాంబాక్ మ్యాప్స్ట్రక్ట్ కాంబినేషన్ ఉన్నప్పుడు ఇంకొక లైబ్రరీ మనం యాడ్ చేయాలి. అదేంటిది అంటే ఇగో ఇది మ్యాప్స్ట్రక్ట్ లాంబాక్ బైండింగ్. ఆ బైండింగ్ అనేది మనం ఇచ్చినామనుకో అది ఈజీగా అర్థం చేసుకుంటుంది. ఓకేనా, సో ఆ బైండింగ్ అనేది ఇక్కడ పెట్టేస్తా. ఇది డిపెండెన్సీని పాత్తోని రిప్లేస్ చేస్తా. ఓకేనా, అంతే. సో ఇట్లా మనము మ్యాప్స్ట్రక్ట్ని మన ప్రాజెక్ట్ లోపల సెటప్ చేసుకోవచ్చు. సంథింగ్ ఏదో చిన్న ఇష్యూ వచ్చినట్టుంది, చూద్దాం. డిపెండెన్సీస్ ఏమైంది?
Element dependencies not closed అంట. 1 minute. Okay, ఇక్కడ ఎక్కడన్నా క్లోజ్ అయింది, ఇది కాదు. ఇప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు mapStruct అనేది వెళ్ళిపోయింది. నెక్స్ట్ దీన్ని ఎట్లా వాడాలి అంటే సింపుల్గా mapStruct కోసము మనం ఒక ఇంటర్ఫేస్ క్రియేట్ చేస్తాం. క్రియేట్ చేసి ఇది సోర్స్ బీను, ఇది టార్గెట్ బీను, నువ్వు మ్యాప్ చేసుకో అని చెప్తాం. ఓకేనా? సో ఆ కాంబినేషన్ మనం చూద్దాం ఇప్పుడు. సో దీనికోసం అని చెప్పి నేను ఏం చేస్తా అంటే మ్యాపర్ అని చెప్పి ఒక ప్యాకేజ్ క్రియేట్ చేసుకుంటా, so that I will understand how it is coming. ఇప్పుడు సింపుల్గా ఒక క్లాస్ తీసుకుంటా, స్టూడెంట్ మ్యాపర్ అంట దీన్ని, స్టూడెంట్ మ్యాపర్. ఓకే, ఈ స్టూడెంట్ మ్యాపర్ లోపల దీన్ని మ్యాపర్ అనే అనోటేషన్ చేస్తా, ప్లస్ మన స్ప్రింగ్ కోసం కాంపోనెంట్ మోడల్ అని చెప్పి ఒకటి ఉంటుంది, ఆ వాల్యూని ఇక్కడ వాడాలి స్ప్రింగ్ అని చెప్పి. ఓకే, spring boot పర్పస్ లోపల. ఓకే, నెక్స్ట్ నేను ఏం చేస్తున్నా నా సర్వీస్ లోపల అని ఒకసారి చూద్దాం మనం. సర్వీస్ లోపల ఈ అవుట్పుట్ ఉంది కదా, ఈ అవుట్పుట్ని నేను సెట్ చేసుకుంటున్నా. ఓకే, సో ఇక్కడికి వెళ్ళేసి పిన్ను కొడదాం. Okay, so this is my target output. Okay, map student to output student అని చెప్పి ఒక మీనింగ్ఫుల్ నేమ్ ఇస్తా. ఇక్కడ స్టూడెంట్ అనేది ఇన్పుట్గా తీసేసుకుంటా. ఓకే, అయితే రెండు ఫీల్డ్స్, రెండు పోజో లోపల ఫీల్డ్స్ గిట్ట సేమ్ ఉన్నట్లయితే ఇది ఆటోమేటిక్గా చేంజ్ చేసుకుంటుంది. ఓకే, సో I mean ఆటోమేటిక్గా కన్వర్ట్ చేసుకుంటుంది నా మీనింగ్. ఓకేనా, ఇక్కడికి వచ్చేసి జస్ట్ ఇక్కడ నా ఫీల్డ్స్ పెట్టేస్తా. ఓకే, ఈ స్టూడెంట్లోకి వెళ్తే ఫీల్డ్ నేమ్స్ అనేవి student ID, student name, address different డిఫరెంట్గా ఉన్నాయి ఫీల్డ్ నేమ్స్. ఓకేనా, సో నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు దీన్ని ఒకసారి పిన్ చేస్తా, పక్క పొంట వచ్చేస్తుంది. ఇప్పుడు సింపుల్గా ఫీల్డ్ నేమ్స్ డిఫరెంట్ ఉన్నాయి కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే మ్యాపింగ్ అని చెప్పిచ్చేసి సోర్స్ నువ్వు ఎట్లా ఇచ్చుకున్నా నడుస్తుంది. Source is equal to source student అనేది నా సోర్స్ కదా, ఇక్కడ ఏంటిది స్టూడెంట్ ఐడి కదా. So source is nothing but my student ID and target వచ్చేసి ఎస్ఐడి. ఓకే, నెక్స్ట్ అట్లనే ఇంకా ఏమైనా ఫీల్డ్స్ మిస్ మ్యాచ్ అయినాయా, మిస్ మ్యాచ్ అవుతే ఇట్లా అన్ని ఫీల్డ్స్ మనము వన్ టైము చేసుకుంటూ రావడమే ఇంకా. ఓకేనా, సో ఇట్లా నేను ఏం చేస్తా అంటే ఇట్లా నాకు 2 ఫీల్డ్స్ ఉన్నాయి కదా, సో నేను దాన్ని కాపీ పేస్ట్ చేసుకుంటా. ఓకే, సింపుల్గా ఇక్కడ స్టూడెంట్ నేమ్, My source is student name, that is nothing but నా టార్గెట్ లోపల ఎస్ నేమ్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ అడ్రస్ మ్యాపర్ లోపల అడ్రస్, ఇక్కడ స్టూడెంట్ అడ్రస్. ఓకే, అంతే అయిపోయింది. ఇక ఏమంటుంది ఇది? ఓకే, సారీ, ఇది క్లాస్గా తీసుకున్నా కదా ఫ్రెండ్స్, ఇది క్లాస్ కాదు యాక్చువల్గా, ఇంటర్ఫేస్ ఇది. ఓకే, ఇంటర్ఫేస్. ఓకే, ఈ ఇంటర్ఫేస్గా ఇది కన్వర్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను డిపెండెన్సీ ఇంజెక్షన్ చేసుకోవడమే డైరెక్ట్గా. ఓకే, సో ఇక్కడికి వచ్చేస్తా. నేను ఏం చేస్తా, ఇక్కడ సింపుల్గా ఆటో వైర్డ్ అని చెప్పి పెట్టేసుకొని దీన్ని డిపెండెన్సీ ఇంజెక్షన్ కింద పెట్టేసుకుంటా. ఓకే, ఈ స్టూడెంట్ మ్యాపర్ని ఇంపోర్ట్ చేస్తా. Then ఇక్కడ సింపుల్గా డాట్ ఆ మెథడ్ పంపించుకుంటా. నాకు స్టూడెంట్ అనేది పైన ఉంది కదా, అది దీనికి కన్వర్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీని అవుట్పుట్ ఏంటిది, సింపుల్గా చూస్తే అవుట్పుట్ స్టూడెంట్ కదా, అంటే ఇదంతా నేను రిమూవ్ చేసేయచ్చు కదా. అంటే ఇట్లా నా బాయిలర్ ప్లేట్ కోడ్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఓకే, ఇది నాకు మ్యాప్స్ట్రక్ట్ మెయిన్ యూసేజ్. ఓకేనా, సేమ్ ఇట్లనే నేను దీన్ని కూడా పెట్టుకోవచ్చు, ఇది ఇన్పుట్ స్టూడెంట్ నుంచి స్టూడెంట్ కన్వర్షన్కి. ఓకేనా, సో అది కూడా చూద్దాం ఇక్కడనే. అంటే student map input student to student. Okay, here I am passing input student student. Okay, ఇక్కడ ఫీల్డ్ నేమ్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేయి, student name, student address. Okay, ఈ రెండు ఫీల్డ్స్ ఇక్కడ తెచ్చేసుకుందాం. సో సింపుల్గా @ మ్యాపింగ్ వాడదాం. ఇదేంటిది, ఇన్పుట్ స్టూడెంట్ అనేది ఏంటిది, నాకు సోర్స్ కదా. సో దీంట్లోకి వెళ్దాం, స్టూడెంట్లోకి వెళ్దాం. స్టూడెంట్ నేమ్ అనేది కరెక్టే ఉంది, అడ్రస్ అనేది మిస్ మ్యాచ్ ఉంది. సో అడ్రస్ ఒకటి నేను పెట్టేసుకుంటే సరిపోతుంది. సోర్స్ వచ్చేసి స్టూడెంట్ అడ్రస్ కదా నాకు కావాల్సిన field. So student address and target is address. Okay, అట్లా చేసుకుంటే నాకు ఇది నాకేమవుతుంది సింపుల్గా ఇక్కడ ఇన్పుట్ స్టూడెంట్ని నేను పాస్ చేస్తే నాకు స్టూడెంట్ వచ్చేస్తుంది, అంతే కదా ఫ్రెండ్స్. హోప్ మీరు ఫాలో అవుతున్నారు అని అనుకుంటున్నాను. ఒకవేళ కనుక మీరు ఫాలో అవ్వకపోతే నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, I will try to help you out. Okay, నాకు ఎంత పాసిబుల్ అయితే అంత హెల్ప్ చేయడానికి చూస్తా. ఇప్పుడు సింపుల్గా okay student let's say like input అందాం. ఓకే, దీన్ని ఇట్లా అంటే నేను 10 లైన్స్ ఆఫ్ కోడ్ని సింపుల్గా 3 లైన్స్తో రీప్లేస్ చేసిన, అర్థమవుతుందా? ఇది నాకు మేజర్ యూస్ కేస్. ఓకేనా? ఇది నాకు మేజర్ అంటే మేజర్ యూస్ కేస్. ఏంటిది? mapStruct వాడడం వల్ల వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఇదే. ఓకే, ఎస్ నేమ్ అంటున్నాడు. ఓకే, ఎస్ నేమ్ అంటున్నాడు. ఎస్. సో ఇది కొద్దిగా ఇట్లా ఐడెంటిఫై చేయదు, ఇట్లా ఐడెంటిఫై చేస్తుంది అంతే. ఫీల్డ్ నేమ్స్ సేమే, బట్ అది ఏమంటారు క్యాపిటలా స్మాలా కొద్దిగా చెక్ చేసుకుంటుంది అది, అంతే, నో ప్రాబ్లం. ఇప్పుడు ఇచ్చినా కదా. సో కాన్సెప్ట్ సింపుల్, ఇక్కడ ఒక ఇంటర్ఫేస్ పెట్టుకోవాలా, ఇంటర్ఫేస్ పెట్టుకొని ఆ ఫీల్డ్ నేమ్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాలా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది అయిపోయి రన్ అవుతుంది కదా. ఇక్కడికి వెళ్ళేసి అదే ఎండ్ పాయింట్, ఆ ఎండ్ పాయింట్ ఏది చూసినట్లయితే ఎండ్ పాయింట్ వచ్చేసి ఇది సర్వీస్ కదా, సర్వీస్కి రిలేటెడ్ ఎండ్ పాయింట్ ఇక్కడ ఉంటుంది. ఓకే, సేవ్ స్టూడెంట్ డేటా, దాంట్లో ఈ సర్వీస్ కాల్ అవుతుంది. సో ఈ service let's say like name వచ్చేసి అరుణ్ అందాం. ఓకే, అడ్రస్ వచ్చేసి మహబూబ్ నగర్ అందాం. ఓకే, ఇప్పుడు క్లిక్ ఆన్ సెండ్, చూసినట్లయితే వెళ్ళింది. ఓకే, ఇది H2 database వాడుతున్నా కాబట్టి నేను అది కూడా చూపించగలుగుతా మీకు సేవ్ అవుతుందా లేదా అని. Okay, password, click on connect, okay run. చూస్తే అరుణ్ చూసినావా? అంటే సింపుల్గా నా ఇన్పుట్ ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్పుట్ స్టూడెంట్ పోజో, ఇది ఇన్పుట్ స్టూడెంట్ పోజోనే కదా, ఇది with the help of mapstruct ఎంటిటీగా convert అయింది. ఆ కన్వర్ట్ అయినటువంటి ఎంటిటీని మళ్ళీ నేను పోజోగా కన్వర్ట్ చేసా సింపుల్గా ఇక్కడ, అంతేనా ఫ్రెండ్స్? సో ఇది నాకు mapStruct వల్ల వచ్చేటువంటి మేజర్ యూస్. ఎందుకు ఇక్కడ నేను 10 లైన్లు కోడుని 2 లైన్లతో లేపేసిన, సో నాకు మెయింటెనెన్స్ అనేది తగ్గిపోతుంది. అది నాకు mapStruct మేజర్ యూస్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే గిట్ట మీకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much for watching. Thank you. It's me Karthik signing off.